మంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద జై నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈశాన సర్వ విద్యాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతి ప్రదక్షిణ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. మహాదేవాయ నమః. ధ్యాన దివ్య మంత్ర పుష్పసహిత ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ధ్యాన దివ్య మంత్ర పుష్పసహిత ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సమస్త రాజోపచార భక్తోపచార శక్తో సెలవు శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. వాం అవివస్త్రా సంసన వృషామిదేరో సుదుగా పూయమాన.
మేము 15 సంవత్సరాల మట్టి పోరాడుతున్నాం, అయినా ఇవ్వట్లేదు మాకు.
అయితే అప్పుడు ఇవ్వకపోవడం ఒక అందుకు మంచి జరిగిందండి. అందుకే ఇప్పుడు పరిస్థితి అందరూ లారీలు అమ్ముకొని
ఇప్పుడు మన లైన్ మొత్తం ఉన్నాయి మేడం. ఒక్క ఓన్లీ పెనుబల్లి మండలంలో లేదు. కల్లూరు ఉంది, దంపేట ఉంది, అశ్వారావుపేట ఉంది,
వెళ్ళు మేడం.
అటే కొత్తగూడెం ఉంది.
sathupalli ఉంది, ఇటు తిరువూరు ఉంది. కానీ మన దగ్గర లేదు. మేము ఒకటికొకటిగా అంతా పొదపడి ఇప్పుడు స్థాపించుకున్నాం. కొంచెం మీ సహకారం ఉంటే రైస్ మిల్లర్లు మాకు, మేము కూడా కొంచెం జీవనోపాధి కోసం,
మేము ఏదో కోట్లు సంపాదించుకున్నాం కాదు, మా బతుకు తెరువు కోసం మేడం.
ఏదో బతుకు తెరువు కోసం మేడం. మాకు మా పిల్లల అంతే.
ఆ ఉద్యోగం రీత్యా చేస్తా ఆ పిల్లలకి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో ఇదయ్యింది మేడం గారు.
sathupalli కంటే మీదే బలంగా ఉంటుంది.
అది
ఏ మేడం, మన sathupalli association ఏముంది మేడం చెప్పండి? పరిస్థితి ఏమి లేదు.
ఏం లేదు.
మేడం గారు
లారీలు మొత్తం ఖాళీగా పెట్టుకున్నాం మేము. చిన్న బళ్ళు పెద్ద బళ్ళు రెండు బళ్ళు పెట్టుకున్నాం.
మేము కూడా చెబుతున్నాం మేడం గారు, మీ యూనియన్ మాకు కావాలంటే మీ యూనియన్ వాళ్ళు మేము పిలుస్తాము.
మేము sathupalli నుంచి వచ్చాం మేడం. sathupalli కాదు మన అదే చిన్న బళ్ళ దగ్గర నుంచి వచ్చారు ధర్మయ్య గారు.
తెలుసు నాకు. అదే అదే.
అయితే ఇప్పుడు ఆర్ఎన్ఆర్ రాయనాశ్రయం అటు ఎంపీడీఓ దగ్గర యాదిరాజు వారు
అక్కడ పరిస్థితి కొంచెం గడ్డుగా ఉంది. మీకే ఇక్కడ బాగుంటది నాకు తెలిసి. చిన్న అసోసియేషన్ చేద్దాము.
మీరు కూడా గట్టి కొద్ది సహకరిస్తే మాకు కూడా బాగుంటది.
తప్పకుండా తప్పకుండా.
మా సాధ్యమైనంత
ఒకటి మేడం,
ఇదన్నీ జీవన్ బాబు సలహా తీసుకునే మేము
వరకు
ఒకటి ఈ అసోసియేషన్ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే పరిధి అనేది ఉంటుంది కదా, ఆ పరిధిలోకి పక్కా ఉన్నటువంటి అసోసియేషన్ ఎంటర్ అవ్వకుండా అది ఒక్కటి చేస్తే సరిపోద్ది.
పెట్టామండి. అది
మనం దీనికి ఏదో చేయాల్సినంత అవసరం లేదు. మన పరిధి, మన పెనుబల్లి మండల పరిధిలో ఉన్నంత వరకు పక్కా మండలం నుంచి పక్కా అసోసియేషన్ నుంచి వాళ్ళు రాకుండా మనం కట్టడి చేయగలిగితే అది చాలు. ఇక వేరే ఏది అవసరం లేదు, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక మన బొగ్గు దగ్గర అంటారా, అది మహాసముద్రం. ఈ సముద్రంలో ఏంటి, అవి బయటకు వచ్చే వాళ్ళు బయటకు వస్తుంటారు, లోపల పోయే వాళ్ళు లోపల పోతుంటారు, అది వేరు. కానీ ఈ పెనుబల్లికి కానీ కల్లూరుకి కానీ వీటికి ఏంటంటే పరిధి,
వేరే వేరే అసోసియేషన్ రాకపోతే బాగుంటది.
అది ఒక్కటి కట్టడి చేస్తే సరిపోతుంది.
అవును మేడం,
ఓకే, అందరికీ ఆల్ the best.
Okay అమ్మా.
మరి అందరూ యూనిటీగా ఉండండి.
అవును.
మీకేమైనా అవసరాలు ఉన్నా కూడా లేదు, మీకు ఏదైనా సాఫీగా
గొడవలు పెట్టుకోవాల్సినంత అవసరం లేదు మేడం గారు. ఇది సాఫీగా ఏదన్నా ఉంటే మీకు తెలియపరుస్తుంది.
లేదండి, మా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది.
Thank
Thank you.
you.
సరే, వస్తాను. Thank you.